ఈరోజు గత ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు రాజంపేటకు వచ్చారు. ఇక్కడ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో ఈ రాజంపేట అభివృద్ధి పైన ఈ జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని చెప్పారు. అది కూడా గతంలో పొరపాటు రాయచోటి చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట కేంద్రం ఉంటే బాగుంటుందని చెప్పి మీరే చెప్పారు. ఇక్కడ ప్రజలు ఇప్పుడు చాలా ఆవేశంతో ఆర్ద్రత ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే అది కూటమి ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి కాబట్టి వెంటనే మాకు జిల్లా చేస్తారని చెప్పి ఆశతో ఉన్నారు. కానీ మీరు ఇప్పటికీ ఒకటో సంవత్సరం అవుతామంటే వాటి విషయం మేము ఎత్తుకోలేదు. అది ఒక విషయం. ఈరోజు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి అక్కడ రైతాంగం పూర్తిగా పంటలు లేకుండా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. నీటి మట్టం పూర్తిగా కోల్పోయింది. దాంతోపాటు ఈ పట్టణ రాజంపేట మున్సిపాలిటీ కూడా నీటి రావాలంటే కూడా అన్నమయ్య డ్యామ్ ఉంటేనే ఈ పట్టణ ప్రజలు కూడా నీరు వసతి ఉంటుంది. మీరు వెంటనే ఆ డ్యామ్ నిర్మించాలా? ఎందుకంటే డ్యామ్ అనేది ఈరోజు నీటి వసతి లేక రాజంపేట ప్రాంతంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. దాంతోపాటు మెడికల్ కాలేజీ గతంలో ఇక్కడ శాంక్షన్ మెడికల్ కాలేజీ అక్కడ పోయింది కాబట్టి మీరు ఇబ్బంది లేదు, ఈ రాజంపేట ప్రాంతానికి కూడా మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి చెప్పినారు. ఇక్కడ ఎంతోమంది డాక్టర్లుగా ఉన్నారు, వాళ్ళందరూ బయటికి పోయి చదువుకోవాలంటే ఆర్థిక సమస్య ఉన్నది. ఇక్కడ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గత ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు రాజంపేటకు వచ్చారు. ఇక్కడ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో ఈ రాజంపేట అభివృద్ధి పైన ఈ జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని చెప్పారు. అది కూడా గతంలో పొరపాటు రాయచోటి చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట కేంద్రం ఉంటే బాగుంటుందని చెప్పి మీరే చెప్పారు. ఇక్కడ ప్రజలు ఇప్పుడు చాలా ఆవేశంతో ఆర్ద్రత ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే అది కూటమి ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి కాబట్టి వెంటనే మాకు జిల్లా చేస్తారని చెప్పి ఆశతో ఉన్నారు. కానీ మీరు ఇప్పటికీ ఒకటో సంవత్సరం అవుతామంటే వాటి విషయం మేము ఎత్తుకోలేదు. అది ఒక విషయం. ఈరోజు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి అక్కడ రైతాంగం పూర్తిగా పంటలు లేకుండా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. నీటి మట్టం పూర్తిగా కోల్పోయింది. దాంతోపాటు ఈ పట్టణ రాజంపేట మున్సిపాలిటీ కూడా నీటి రావాలంటే కూడా అన్నమయ్య డ్యామ్ ఉంటేనే ఈ పట్టణ ప్రజలు కూడా నీరు వసతి ఉంటుంది. మీరు వెంటనే ఆ డ్యామ్ నిర్మించాలా? ఎందుకంటే డ్యామ్ అనేది ఈరోజు నీటి వసతి లేక రాజంపేట ప్రాంతంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. దాంతోపాటు మెడికల్ కాలేజీ గతంలో ఇక్కడ శాంక్షన్ మెడికల్ కాలేజీ అక్కడ పోయింది కాబట్టి మీరు ఇబ్బంది లేదు, ఈ రాజంపేట ప్రాంతానికి కూడా మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి చెప్పినారు. ఇక్కడ ఎంతోమంది డాక్టర్లుగా ఉన్నారు, వాళ్ళందరూ బయటికి పోయి చదువుకోవాలంటే ఆర్థిక సమస్య ఉన్నది. ఇక్కడ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
అన్నమయ్య జిల్లా పర్యటనలో భాగంగా రాజంపేట ప్రాంతానికి ఒకటో తారీఖున వస్తున్నారు వస్తున్నారు. ఈ ఒకటో తారీఖు వచ్చే సమయంలో ఈ అన్నమయ్య జిల్లా సమగ్రాభివృద్ధి పైన నిర్దిష్ట ప్రకటనలతో రావాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. జిల్లా విడిపోయినప్పటి నుండి నేటి వరకు ఎక్కడే కానీ అభివృద్ధి లేదు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి మూడు సంవత్సరాలు అయిపోతున్నా తప్పితే మరొకటి లేదు. మరో పక్క గాలేరు నగరి ప్రాజెక్టు సుజల సమితికి సంబంధించి మూడు దశాబ్దాలు దాటిపోయి ఒక పక్క రైతులు గొగ్గోలు కొట్టుకుంటున్నారు. ఈరోజు గాలేరు నగరి పూర్తి చేయడం ద్వారా రాజంపేట, కోడూరు ప్రాంతాలకు సుజల స్రవంతిలో ఈరోజు నీరు చేరి పంటలు పుష్కలంగా పండించుకోవడానికి ఆస్కారం ఉండాలి. అలాగే ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, రాజంపేటలో ఉన్నటువంటి, కోడూరులో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను, అలాగే రాయచోటి ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను, ఈ జిల్లాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను అన్నింటినీ కలుపుకొని టూరిస్టు హబ్గా ప్రకటిస్తామని చెప్పి గతంలో చెప్పారు. దానికి ఇంతవరకు ఊసే లేదు. మరోపక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బొప్పాయి, మామిడి ఆధారిత పరిశ్రమలు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది యువత కువైట్కి వెళ్ళి అవస్థలు పడుతున్నారు. వారికి ఉపాధి కల్పించడానికి మూతపడ్డటువంటి పరిశ్రమల స్థానంలో ఈరోజు ప్రత్యామ్నాయ పరిశ్రమలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఏది ఏమైనా ఈ జిల్లా సమగ్రాభివృద్ధి పైన నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ఈ జిల్లాకు వచ్చి ప్రకటించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.